Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. చాలామంది రెగ్యులర్ వేర్లో కాటన్ వచ్చి umbrella with top, bottom, chunni three piece set కావాలని చాలామంది మనకైతే పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేశారు. మీ అందరి కోసం మీరు అడిగితే కాదంటామా, తెచ్చేసాము మీకు త్రీ పీస్ సెట్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చాలా హెవీ కాటన్ అండి, చాలా బాగుంటుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ మీకు బాటమ్ వచ్చేటప్పటికి చాలా ఫ్రీగా వస్తుంది. చూడండి, చున్నీ కూడా కాటన్ చున్నీ వచ్చింది, చాలా పెద్ద చున్నీ అయితే ఇస్తాడు. ఇది వచ్చేటప్పటికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉంది. ఈ మస్టర్డ్ ఎల్లోలో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంది ఈ డిజైన్లో. చూడండి, ఈ కలర్లోనూ ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంది. ఎందుకు ఇవన్నీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు అండి. ఇదిగోండి, ఈ కలర్లోను ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంది. చూడండి, యోక్ పార్ట్ దగ్గర మీకు బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. ఒరిజినల్ మిర్రర్తో. చూడండి, ఇక్కడ వచ్చేటికి ఒరిజినల్ మిర్రర్ ఉంది, అదే మిర్రర్లో మళ్ళీ బీడ్స్ వర్క్ కూడా ఉంది. చాలా చాలా బాగుందండి. ఇవి వచ్చి three piece set M two double X L ఉంది. ఇది వచ్చేటప్పటికి చాలా రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కనకాంబరం కలర్లో చూడండి, చిన్న we cutting ఇచ్చి చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands, hands ఎడ్జీలో లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్తోనూ మీకు వచ్చేటప్పటికి బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇదంతా గేరా వస్తుందండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చాడు. చున్నీ అయితే చాలా పెద్ద చున్నీ అండి, విత్ కాటన్ చున్నీ. కాటన్ చున్నీ ఒకటి కొనాలంటేనే మనకు వచ్చేటప్పటికి బయట టూ ఫిఫ్టీ దాకా ఉంది. చాలా హెవీ క్లాత్, చాలా బాగుంది. ఎం టూ ఇది వచ్చేటప్పటికి త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి. M, L, X L, three X L size ఉంది. చాలా బాగుంది. హెవీ ఫ్యాబ్రిక్తో ఎవరు మిస్ చేసుకోకండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. చూడండి, పెసర గ్రీన్ కలర్కి చాలా బాగా హైలైట్ చేస్తుంది. Three by fourth hands, hands అయితే మీకు లేస్ ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేటప్పటికి గేరా టాప్ వచ్చిందండి. లాంగ్ లెంత్ టాప్ అయితే వస్తుంది. మీకు సైడ్ కట్టుకోవటానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి లెహరియా డిజైన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. చున్నీ కూడా అదే లెహరియా డిజైన్. టాప్కి ఏ వర్క్, ఏ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందో అటు ఇటు సైడ్ ఇచ్చి మొత్తం లెహరియా డిజైన్తో సూపర్గా ఇచ్చాడు.
ఇదైతే M to double X L size అండి. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. లావెండర్కి వైట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు, సైడ్ నాట్స్ ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా బాగుంది కదా, చాలా బాగుంది. హెవీ కాటన్ అయితే వస్తుందండి. లాంగ్ లెంత్ టాప్ అయితే వస్తుంది. చాలా బాగుంది. మీ ఫ్యాబ్రిక్ని చూడండి, నేను జూమ్ చేసి చాలా దగ్గరగా చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఫ్లోరల్ డిజైన్ కూడా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ డిజైన్ వచ్చేటప్పటికి సపరేట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. ఫ్లోరల్ డిజైన్లో ఎంత పెద్ద చున్నీ, ఎంత చున్నీ ఉందో చూడండి. ఇది వచ్చేటప్పటికి M to double X L size only మీకు సిక్స్ ఫార్టీ నైన్ రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైజు. మీకు బయట ఎక్కడా దొరకవు, చాలా రేట్లు అయితే చెప్తున్నారు. మన దగ్గర చాలా ఆఫర్ ప్రైజు, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోకండి. ఇదైతే వీనెక్ ఇచ్చాడండి. వీనెక్లో కూడా హై నెక్ ఇచ్చాడు. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, వర్క్ సీక్వెన్స్ వర్క్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది బచ్చల పండు షేడ్ అని కూడా అంటారు. చాలా గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ టాప్ వస్తుంది, ఫ్లోరల్ డిజైను. బాటమ్ కూడా కాటన్ వస్తుంది, లెహరియా డిజైన్ వస్తుంది. చూడండి, టూ టైప్ ఆఫ్ చున్నీ లాగా డిజైన్ ఇచ్చి చాలా బాగుంది. M to double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇప్పటి నుంచి నేను చెప్పేవన్నీ చూడండి ఫ్రెండ్స్, బాగా గమనించుకోండి. ఇది వచ్చేటప్పటికి క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. చూడండి, మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి మీకు అంబ్రిల్లా అండి, అంబ్రిల్లా డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పుడు విత్ పాకెట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ పాకెట్ అనేది ఉంది, పాకెట్ ఉంది. క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుంటుందండి. ఎందుకంటే రెగ్యులర్ వేర్ యూజ్ చేయడానికి సూపర్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి, జెరీ థ్రెడ్తో చాలా హెవీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చున్నీ కూడా చాలా హెవీగా ఉంటుందండి. ఎందుకంటే మీకు యూజ్ చేసుకోవడానికి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి M to double X L size only six forty nine rupees మాత్రమే. ఈ మోడల్ వచ్చేటప్పటికి నైరా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, సీక్వెన్స్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి విత్ పాకెట్ అయితే ఇచ్చాడు.
చాలా బాగుంటుంది. హెవీ ఫ్యాబ్రిక్ అండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి, ఇక్కత్ ప్యాటర్న్లో సూపర్ ఉంది, చాలా బాగుంది. క్లాస్ కలర్ అసలు కలర్ అయితే. ఇది వచ్చేటప్పటికి మీకు నైరా కట్ అండి, నైరా కట్ వస్తుంది, చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి బాటమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. బాటమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్. చూడండి, టై టై అండ్ అయితే దుపట్టా అయితే ప్రొవైడ్ చేశాడు. M to double X L size only మీకు సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నేవీ బ్లూకి గోల్డ్ కలర్ థ్రెడ్తో యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి చూడండి పాకెట్ అయితే ఇచ్చాడు. ఇది కూడా క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఏనండి. ఇది వచ్చినప్పటికి మీకు అంబ్రిల్లా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అక్కడక్కడ ప్రింట్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మీకు ఫ్లోరల్ డిజైన్ అనేది మారిపోతూ వస్తుంది. టై అండ్ అయితే చాలా బాగుంది dupatta. M to double X L size only six forty nine rupees మాత్రమే. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మన దగ్గర అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.